హలో అందరికీ, రీసెంట్గా నేను ఫిలిప్స్ వాళ్ళది 2 litre juicer unboxing video అలాగే రివ్యూ వీడియో పెట్టిన వాటికి చాలా కామెంట్స్ వచ్చాయి. నేను రివ్యూ వీడియోకి కామెంట్ బాక్స్లో ఈ లింక్ని షేర్ చేశాను, అలాగే ప్రైస్ కూడా వీడియోలో చెప్పాను. కానీ ఇంకా చాలా కామెంట్స్ వస్తున్నాయి, లింక్ని షేర్ చేయండి అలాగే ప్రైస్ డీటెయిల్స్ అని. నేనైతే దీన్ని అమెజాన్లో తీసుకున్నాను, 3 మంత్స్ అయింది. నేను తీసుకున్నప్పుడైతే ప్రైస్ 8000. నేనైతే వర్త్ అని చెప్తాను ఆ మనీకి, ఎందుకంటే జ్యూస్ అయితే సెకండ్స్లో రెడీ అయిపోతుంది, మనం ఫిల్టర్ చేసుకునే పని లేకుండా. రెగ్యులర్గా జ్యూసెస్ తాగే వాళ్ళకైతే చాలా బాగా ఉపయోగపడుతుంది. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, చాలా బాగుంది జ్యూసర్ అయితే. జ్యూసర్ తీసుకోవాలి అనుకునే వాళ్ళకి ఇది బెస్ట్ అని చెప్తాను. నేను ఈ వీడియోకి ఈ లింక్ని షేర్ చేస్తాను. అలాగే ప్రైస్ అయితే అమెజాన్లో నేను తీసుకున్నప్పుడు 8000 పడింది. ఒకసారి ఫ్లిప్కార్ట్లో, అమెజాన్లో ప్రజెంట్ ప్రైస్ ఎంత ఉందో చెక్ చేయండి. నేనైతే బెస్ట్ అని చెప్తాను ఈ జ్యూసర్. సరే, ఇంతకీ మన ఛానల్ని ఫాలో అవుతున్నారా? అయితే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసేసుకొని వీడియోస్ ఫాలో అవ్వండి.